నమస్తే, welcome to three T V. So ఈరోజు మరిన్ని కొత్త విషయాలు అన్న చెప్తారు. అన్న, welcome to the show.
నమస్తే నమస్తే త్రీ టీవీ ప్రేక్షకులకు.
చాలా చోట్ల ఇంకా ఓల్డ్ సిటీలో అక్కడక్కడ గేదెలు పెట్టుకుని ఉంటారు, పాలు అమ్ముతుంటారు, ఇళ్ళకి వచ్చి పోస్తారు, లేతే పోయి పాలు కూడా తెచ్చుకోవచ్చు.
ఉమ్, అవును అవును
దాంట్లో నాకు ఎప్పుడూ డౌట్ ఏంటంటే, ఇప్పుడు డైరెక్ట్గా అది గేదె పాలు, అడల్ట్రేషన్ కాదు, కానీ ఆ పాలు వర్సెస్ అవేమో పాశ్చరైజ్డ్ కాదు కదా, ఇవి ప్రాసెస్డ్ ఏమో పాశ్చరైజ్డ్.
అవును కాదు, అవును.
సో పాశ్చరైజ్డ్ నాన్ పాశ్చరైజ్డ్కి ఏంటి డిఫరెన్స్ హెల్త్ వైజ్గా?
చిన్న చిన్నపిల్లలకైతే అసలు యాక్చువల్గా నాన్ పాశ్చరైజ్డ్ వాడకూడదు.
వాడకూడదు.
It is it is prone for infections and bacteria అలా ఉంటుంది కాబట్టి మనం మరిగించుకొని మనం తీసుకుంటాం, కానీ పిల్లలకు Pasteurised అయితేనే మంచిది అనేది ఒకటి.
రైట్ రైట్ పిల్లలకి not safe. Yeah
అయితే మనం అలా తెలిసిన సోర్స్ ద్వారా తీసుకుంటే కల్తీ ఉండదు. పాలని మనం వీలైనంత వరకు అవాయిడ్ చేయమని చెప్పిన దానికి వేరే కారణం కూడా ఒకటి ఉంది. ఒకటేమో లాక్టేజ్ ఇంటాలరెన్స్ ఒకటి, రెండవది ఒక ఒక మిల్క్ ఇండస్ట్రీలో ఒక ప్రాఫిటబుల్ వేగా మిల్క్ ఇండస్ట్రీ రన్ చేయాలి అంటే ఆ ఆవుకు కానీ, జెర్సీ ఆవుకు కానీ, గేదెకు కానీ కొన్ని హార్మోనల్ ఇంజెక్షన్స్ అనేది కంపల్సరీగా ఇవ్వాలి.
ఓకే
ప్రోస్ట్రాగ్లాండిన్ అనే ఒక ఒక కెమికల్ని ఇంట్రామస్కులర్ ఇంజెక్షన్ ఇస్తారు.
ఓకే
దాని ద్వారా అది హీట్కి వస్తుంది. Then వాళ్ళకి జస్ట్ ఆ పీరియడ్ ఉంటుంది చూసారా, ఒక ఈతకు ఒక ఈతకు మధ్యలో ఆ టైంలో వాళ్ళు పాలు ఇవ్వని దానికి ఫీడ్ చేయాలి అంటే వాళ్ళు నాశనమైన ఫీలింగ్ వస్తుంది వాళ్ళకు. ఎన్ని రోజులు దానికి పాలు ఇవ్వడం అంటే ఒకసారి ఒక ఒక డెలివరీ అయిన తర్వాత పాలు ఇవ్వడం స్టార్ట్ అవుతుంది. కొన్ని రోజుల తర్వాత స్లోగా తగ్గుతుంది పాల ప్రొడక్షను.
తగ్గుతాయి.
తర్వాత మళ్ళీ అది వీనింగ్ అయిపోతుంది, దూడ పక్కకి వెళ్ళిపోతుంది.
Yeah yeah yes
It looks for another issue. Okay, అప్పుడు ఇప్పుడు అన్నీ ఏవైనా కానీ ఒకప్పుడు మందల్లో వెళ్ళేవి హీట్కి వచ్చావంటే ఆటోమేటిక్గా మళ్ళీ అది pregnant అయ్యేది.
yeah
ఇప్పుడు ప్రెగ్నెంట్ చేయాలి, చేయాలంటే ఎప్పుడు చేయాలి దాన్ని? They they don't know when the when the egg is released in the
body
body. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే they they give injection and then they create that that egg, that fertility and artificial insemination చేసి ఇమ్మీడియట్గా అది ప్రెగ్నెంట్ అయ్యేటట్లుగా చేస్తారు. That prostaglandin remains in the body of the animal throughout its mil milching period and it comes, it traces of that మీకు పాలలో కూడా ఉంటాయి.
ఉంటాయి.
అవి మన సెల్ డివిజన్ని పెంచడము, మనకు బాడీలో అన్నెసెసరీ పరిణామాలు తీసుకురావడము, ఆడపిల్లల్లో ఎక్కువ మార్పులు జరగడం ఈ మధ్య అనేది డేంజరస్ సిచ్యువేషన్ అది. అందుకని పాలని మానుకోమని చెప్పి చాలామంది ఆ హార్మోన్లు వాడకుండా పాలు ఉత్పత్తి చేయడం అనేది సాధారణంగా జరగదు.
యా
ఎప్పుడు జరుగుతుంది? మీకు ఊర్లో మీకంటూ ఒక ఆవు ఉండి మందలో పోయి పోయి ఆటోమేటిక్గా అది తిరిగి గడ్డి మేసి పశువులతో కలిసి న్యాచురల్ ఎన్విరాన్మెంట్లో వచ్చింది అనేది ఉండదు.
న్యాచురల్ ఎన్వైరన్మెంట్లో అవుతుంది అది. But when something becomes an industry, ఇక దాన్ని దాన్ని ఏం చేయలేము.
ఇండస్ట్రీ అని కూడా నేను చెప్తాను. నిన్న నేను I was reading an article, going through a video.
hmm. Hmm.
కరీంనగర్లో
మ్మ్.
గత ఐదు సంవత్సరాల కిందికి పోల్చుకుంటే ఇప్పుడు twenty five percent of the animal population reduced.
Okay.
Milk production drastically came down.
పడిపోయింది. ఆ.
Milk demand has gone up.
మ్మ్.
వాళ్ళు మహారాష్ట్ర నుంచి అక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. ఇది ఆ లోకల్గా ఉండే విజయ డైరీ వాళ్ళు, మిగతా డైరీ వాళ్ళు.
మ్మ్. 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 మ్మ్.
ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు కల్తీలు పెరిగాయి విపరీతంగా.
మ్మ్.
ఎందుకంటే వాళ్ళు కూడా ప్రెషర్లో ఉన్నారు, they have to సప్లై.
అవును అవును అవును
పాల ఉత్పత్తి అనేది పెరగలేదు, పాల కన్జంప్షన్.
యా యా
కాబట్టి మనం అట్లీస్ట్ తెలిసిన వాళ్ళం ఏం చేయాలంటే మనం పాల కన్జంప్షన్ని తగ్గిద్దాము.
తగ్గించాలి.
వీలైనంత వరకు బ్లాక్ కాఫీ లాంటివి తాగుతూ ఓన్లీ మజ్జిగ అలాంటి వాటి కొరకు పాలను తీసుకోవడం, అది కూడా తెలిసిన సోర్స్ నుంచి తీసుకొని మెయింటైన్ చేసుకుందాం అన్నది పాల గురించి.
మ్మ్. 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 యా రైట్.
ఓకే,
యా, ఈ ఆరోగ్య విజ్ఞానం అనేది రాకెట్ సైన్స్ ఏం కాదు. చాలా గతంలో చేసిన ఎపిసోడ్స్ నుంచి వచ్చిన కామెంట్స్, సలహాలు, సూచనలకి అన్న చాలా క్లియర్గానే విడమర్చి చెప్పిండ్రు. But keep asking questions, we are here to help. అన్న ఉన్నాడు మనతో. రాబోయే ఎపిసోడ్లో కూడా మనం మరింత లోతుగా మాట్లాడదాం.
యా, నేను మన పాడ్కాస్ట్లో చూసే వాళ్ళందరికీ చేసే రిక్వెస్ట్ ఏంటంటే, శ్రీశైల్ మీరు చెప్పినట్లు దయచేసి ఒక చిన్న కామెంట్ పెట్టండి.
ఎస్,
ఓకే, కామెంట్ పెడితే మాకు తెలుస్తుంది. మేము ఇది చేసేది ఏంటంటే మీకు వీలైనంత వరకు ఒక వాల్యూ క్రియేట్ చేయాలని చేస్తున్నాము.
అబ్సల్యూట్లీ.
ప్రతి కామెంట్ను కూడా మేము అర్థం చేసుకొని దాన్ని కావాలనుకుంటే మళ్ళీ నెక్స్ట్ పాడ్కాస్ట్లో దానికి వివరణ ఇవ్వడం కానీ,
వివరణ మనం కూడా మనం కూడా కరెక్షన్ చేసుకుంటాం కదా. It's it's a learning curve.
ప్రతి వీడియోలో కూడా ప్రతి వీడియోలో కూడా మేము లింక్స్ పెడుతున్నాము.
ఎస్,
గత వీడియోలకు సంబంధించిన లింక్స్ పెడుతున్నాము. మీరు అవి కూడా చూడండి. కొంచెం లెందీగా ఉన్నా కానీ ఇంతకు మించిన ఇప్పుడు ఏవో సరే ఫన్నీ రీల్స్, వీడియోస్ వాటికి మనకు ఎంటర్టైన్మెంట్ వాల్యూ ఉంటుంది. కాకపోతే ఇవి చాలా ముఖ్యం కాబట్టి ఇవి కంప్లీట్గా చూడండి, కామెంట్ చేయండి, సజెషన్స్ ఇవ్వండి. మీ అందరికీ ఇంకా ఉపయోగపడే వీడియోలు చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం.
తప్పకుండా. మాకు బాగుంది, చాలా బాగా చెప్పారు, నైస్, బాగా వివరిస్తున్నారని పొగడతలు చాలా వస్తున్నాయి, చాలా ఆనందమే. వాటితో పాటు మేము చెప్పిన వాటిలో ఏమైనా లోపాలున్నా మీకు అనిపించినా, లేదు ఇంకా ఫలానా అంశం మీరు ఎక్స్పాండ్ చేసి మాట్లాడితే బాగుంటుంది అనిపించినా, feel free, we are here. మన అందరం కలిసి నేర్చుకుందాం, అందరం కలిసి ఆనందంగా ఆరోగ్యంగా ఉందాం. Thank you. Thanks అన్న.
Thank you. Thanks a lot Srisail.